భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వం రెండు లక్షల రైతు రుణమాఫీ చేయడం అనేది చారిత్రాత్మకం. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు కేబినెట్ అన్ని రకాలుగా ఆలోచించి తీసుకున్న నిర్ణయం. మిగతా అంశాల్లో డిపార్ట్మెంట్స్ కూడా అన్నింటినీ కూడా ఖర్చులు తగ్గించుకొని ఈరోజు రైతు ప్రధాన లక్ష్యంగా ఈరోజు రైతు రుణమాఫీ చేయడం అనేది హర్షణీయం. రైతు అందరూ కూడా ఈ విషయంలో ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని గమనించాలని విజ్ఞప్తి. ఎలాంటి భేషజాలు లేకుండా, ఎలాంటి లిమిటేషన్స్ లేకుండా రెండు లక్షల వరకు ఒకటేసారి రుణమాఫీ చేసిన ప్రభుత్వంగా ఇది చరిత్రకెక్కుతున్న ప్రభుత్వం. కాబట్టి భవిష్యత్తులో కూడా రైతుల యొక్క బాధల్ని, రైతుల యొక్క కష్టాలని ఈ ప్రభుత్వం రైతు బిడ్డలుగా రేవంత్ రెడ్డి గారు కానీ అందరూ కానీ ఈరోజు మీకు ఎలాంటి కష్టం రాకుండా చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఎక్కడ ఏ సమస్య వచ్చినా స్థానిక నాయకత్వాన్ని మీరు సంప్రదిస్తే ఆ సమస్యను పరిష్కరించడానికి కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పార్టీ ప్రభుత్వ పెద్దలతో కలిసి ఒక సమావేశమైంది. కాబట్టి మీరు ఎవరు రైతు రుణమాఫీ కాకపోయినా స్థానిక నాయకత్వాన్ని సంప్రదించాలని నా విజ్ఞప్తి.